హాయ్ అండి. ఈరోజు వీడియోలో సింపుల్గా లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ చేసి చూపిస్తున్నా. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కువ సాసెస్ ఏం లేకుండా హెల్తీగా చేసి చూపిస్తానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్కి కూడా చాలా చాలా ఈజీ రెసిపీ. ఈ ఎగ్ రైస్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఎగ్ రైస్ చేసుకోవడానికి ముందుగా eggs బీట్ చేసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని నేనైతే 4 గుడ్ల వరకు తీసుకుంటున్నానండి. మీ రైస్ క్వాంటిటీ బట్టి eggs తీసుకోండి. ఇలా 4 గుడ్లు కూడా చితకొట్టుకొని వేసుకోవాలి. ఈ గుడ్లలోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఎగ్ తిన్నప్పుడు చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా బీట్ చేయడం వల్ల ఎగ్ కూడా ప్లఫీగా పొంగి తిన్నప్పుడు చాలా బాగుంటుందండి. ముందుగా ఇలా బౌల్లోకి వేసుకొని కంప్లీట్గా బీట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఎగ్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు ఒక 50% ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా వేయడం వల్ల చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. చిన్న మీడియం సైజ్ టమాటా వేసుకోండి. టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి పెట్టినప్పుడు మాత్రం పచ్చిమిర్చి కొంచెం తగ్గించే వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి టమాటా వేసుకున్నాక టమాటా కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నాం కదండి, కారం కొంచెం తగ్గించి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, లాస్ట్లో పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం పక్కకు పెట్టేసుకోండి. ఇలా ఒక పక్క ఆమ్లెట్లా వేసుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు కదపకుండా మూత పెట్టేసి అలాగే ఉంచేసేయండి. 1 మినిట్ వరకు ఉంచేసాక చూడండి ఆమ్లెట్లా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నాక ఇంకొక 1 మినిట్ వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు గరిటతో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ రైస్ తిన్నప్పుడు ఎగ్ పీసెస్ తగులుతూ ఉంటాయి కదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్లో కలిసేలాగా మొత్తం ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ 2 సైడ్స్ కూడా కంప్లీట్గా కుక్ చేసుకున్నాం కదా, ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకునే అవసరం లేదు. మొత్తం కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎగ్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ కావాలనుకుంటే బాస్మతి రైస్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో నార్మల్ రైస్ ఉంటే నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకొని చేసుకోండి. నేనైతే బాస్మతి రైస్తోనే చేసుకుంటున్నానండి. బాస్మతి రైస్తో అయితే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా పిల్లలైనా ఎవరైనా బాగా ఇష్టంగా తింటారు. ఇలా రైస్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కింద నుంచి పైకి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రైస్ వేసాక ఎక్కువసేపు కలపకండి. బాస్మతి రైస్ కదండి, బ్రేక్ అయిపోద్ది. ఒక 1 మినిట్ అయితే మీకు సరిపోద్దండి. ఇలా కంప్లీట్గా రెడీ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు ఎక్కువ హడావడి లేకుండా సింపుల్గా అయిపోవాలనుకుంటే ఇలా చేయండి. సాసెస్ ఏం వేయకుండా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదండి సింపుల్ ఎగ్ రైస్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.